హాయ్ అండి, welcome back. ఈరోజు అయితే నేను కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. కొబ్బరి తురుముకున్నాను అండ్ బెల్లం కూడా చితక్కొట్టి పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ తీసుకొని కొబ్బరి బెల్లం కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. సో బెల్లం అంతా కరుగుతూ ఉంది. ఈ లోపల పంచదార అండ్ కొంచెం ఇలాచీ చేసి అది పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. సో బెల్లం అనేది మంచిగా కరిగిపోయి అదంతా మాయిశ్చర్ కొంచెం లైట్గా ఉందన్నమాట. సో అదంతా బాగా మిక్స్ చేస్తూ ఉన్నాము. ఒక 15 మినిట్స్ తర్వాత దీంట్లో షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేశాను. ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత నేనైతే హ్యాండ్కి లైట్గా నెయ్యి అనేది అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని ఇంకా కొబ్బరి ఉండలు అయితే చుట్టడం స్టార్ట్ చేశానండి. సో ఇదంతా నేను నైట్ టైం చేశాను. యాక్చువల్గా ఇది పండగ టైంలో వచ్చినప్పుడు ఇంటికి రిటర్న్ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు స్వీట్స్ అవన్నీ తీసుకెళ్ళాలి కాబట్టి నేనైతే కొన్ని రవ్వ లడ్డూలు అండ్ కొబ్బరి లడ్డూలు అయితే చేసుకుని తీసుకువెళ్ళాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చుట్టేశాను. తొందరగానే ఖాళీ అయితే అయిపోయింది. నాకు ఒక 15 మినిట్స్ టైం పట్టింది ఇవన్నీ చేయడానికి. నేను తిన్నప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను హైదరాబాద్ తీసుకెళ్ళి మా హస్బెండ్కి పెట్టాక టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. హోప్ఫుల్లీ నా వీడియోస్ అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. Please like, share and subscribe to our YouTube channel. Thank you all.